ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. కన్యాదాన షాడ్గుణ్యార్థం గోదాన భూదాన హిరణ్య సాలగ్రామాది షోడశ దానం కరిష్యే అని అంటూ ఒక పదహారు రకాల దానాల్ని కన్యాదాత కన్యతో పాటు వీటిని కూడా దానం చేస్తారు అని. అది ఆచారాన్ని బట్టి కొంతమంది దశదానాలు చేస్తారు, దశమహాదానాలని, దశదానాలు, షోడశ దానాలని ఇలా ఉంటాయి. ఈ ఏమిటి ఈ యొక్క దాన యొక్క వైశిష్ట్యము? దానము అనేటువంటిది గొప్పది అని మనం చెప్పుకున్నాం కదా. అయితే ఈ కాలక్రమంలో ఈ దానములు ఏమండి, ఆడపిల్లనిచ్చి పెళ్లి చేయడమే కాకుండా మరలా ఆయనకి మగవాడికి ఇవన్నీ రాసివ్వడము, ఈ కట్నము ఒక దురాచారము. ఏమిటిది? ఆడబిడ్డల యొక్క పుట్టింటిని పిప్పి చేసేటువంటి వ్యవస్థ చాలా దౌర్భాగ్యము. ఇది ఈ భారతదేశంలో ఉండేటువంటి మూఢనమ్మకాలన్నీ ఇట్లాగే ఉంటాయి. ఇవి యొక్క హిందువుల్లో ఉండేటువంటివన్నీ ఇలా వంకరగానే ఉంటాయి అని కాస్త సందు దొరికితే మనల్ని చాలా ఇబ్బంది పెట్టి రకరకాలుగా మన వ్యవస్థ మీద దుమ్మెత్తి పోస్తున్నటువంటి జనం ఎక్కువైపోయారు ప్రస్తుత కాలంలో. కానీ మన శాస్త్రము చెబుతుంది వరకట్నము గురించి చెప్పలేదు, వరదక్షిణ గురించి మాత్రమే చెప్పారు. ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశము. కన్యాదాన షాడ్గుణ్యార్థం యథాశక్తి దక్షిణాం తుభ్యమహం సంప్రదదే అంటారనమాట. అంటే యథాశక్తి నేను దక్షిణిస్తున్నాను, యథాశక్తి నేను ఈ దానములను చేస్తున్నాను. వరుడికి దానం చేస్తున్నారండి. ఇక్కడ దానం చేసేటప్పుడు నాకు ఇంత దానం వేయవలే అని ఎవరైనా డిమాండ్ చేస్తారా అండి? మరి అలా డిమాండ్ చేస్తున్నారు అంటే అది శాస్త్ర సమ్మతము కాదు. మన పెద్దవాళ్ళు మనకి ఆచారాన్ని ఇచ్చారు, దాన్ని మనము దురాచారంగా మధ్యలో మన యొక్క ఆలోచనలు అందులో చొప్పించి మనకు అనుగుణంగా దాన్ని మరల్చుకుని దీన్ని దురాచారంగా మనం మార్చుకున్నాం. మన పెద్దవాళ్ళు మనకి నమ్మకాలను ఇచ్చారు, దాన్ని మనం మనం రకరకాలుగా మనకు నచ్చినట్లుగా దాన్ని మార్చి కూర్చి అందరినీ ఏమార్చి మూఢనమ్మకాలుగా మనం ప్రస్తుతం తీసుకొచ్చే పరిస్థితుల్లోకి నేటి మానవులు తయారయ్యారు. కనుక చాలా జాగ్రత్తగా మన పెద్దలు ఏదైనా ఒక సంప్రదాయాన్ని పెట్టారంటే అందులో ఉండేటువంటి రహస్యాన్ని మనం గ్రహించి ఆ రహస్యానికి అనుగుణంగా మనం ప్రవర్తించాలి. ఇది ఎవరికైనా కాస్త మనసుకి ఇబ్బంది కలుగుతుంది కలుగుతుందేమో కానీ ఇది వాస్తవం. మీరు ఎంత ఇస్తారు అని డిమాండ్ చేయడం అనేటువంటిది తప్పు. దక్షిణ లేదా కన్యా కన్యాదాత యొక్క వారి యొక్క ఓపికను బట్టి ఆ పిల్లతో పాటు పంపడము అనేటువంటిది వారి బాధ్యత. అలాగని కన్యాదాత కూడా వారికి ఉండేటువంటి ఉన్న దాంట్లో పిసినారితనాన్ని ప్రదర్శించి ఈ ఇస్తున్నటువంటి వాడు సాక్షాత్తు విష్ణువు, వెళుతున్నటువంటిది తన ఆడబిడ్డ కనుక ఆమె యొక్క సుఖ సంతోషాల కోసం అని ఇవి ఇస్తున్నట్లుగా సామాజికంగా మనం గమనించాలి. అర్థం చేసుకోండి. ఈ యొక్క విషయంలో సహజంగా ఒక ఇరవై పాతికేళ్ల ఆడబిడ్డ ఇక్కడ ఉంటే డెబ్బై ఐదేళ్ల పాటు వారి ఇంటిలో ఈ ఆడబిడ్డ ఉంటారు కదా. మరి ఇప్పుడు నేడు మహిళా సాధికారిత అనేటువంటి పేరుతో ఆడపిల్లకి ఆస్తి హక్కు, ఆడపిల్లకి ఇవి కూడా అన్నింటిలో పుట్టింట్లో ఉండేటువంటి సమస్తమైన వాటిలో హక్కుని కల్పిస్తూ చట్టాలు చేశారు కదా. ఈ చట్టాలు ఏమి, ఎందుకంటే మనుషుల్లో వచ్చినటువంటి వికృతాల వల్ల ఈ చట్టాలు కొంతమందికి చుట్టాలే ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తిస్తూ అవుతూ చేస్తూ ఉంటారు. కానీ ఈ చట్టాలు ఇవేమీ లేని సందర్భంలోనే మన వారు చాలా గొప్పగా ఆలోచన చేశారు. ఆడబిడ్డతో పాటు ఈ వారికి ఉన్నటువంటి భూమిలోనో బంగారంలోనో సం భూ అంటే గో సంపద పశు సంపదలోనో వాటాగా ఇచ్చి పంపించడమే ఈ గోదాన భూదాన హిరణ్యదానములు అంటూ ఇవన్నీ కూడా మళ్ళీ ఊరికే అనుభవించి భోగానికి అన్నట్టుగా, ఊరికి వృధా చేయడానికి అన్నట్లుగా కాకుండా సాలగ్రామాన్ని కూడా పెట్టారు. సాలగ్రామ దానం అంటూ సాలగ్రామం సాక్షాత్తు విష్ణు స్వరూపము. అంటే ఇవన్నీ కూడా నాయన ఇవి విష్ణువి అని నిరంతరం గుర్తు చేయడానికి, విష్ణు ప్రసాదంగా నీకు వచ్చాయని గుర్తు చేయడానికి, అంటే పొందినటువంటి ఈ దానాలన్నీ విష్ణు స్వరూపంగా ఇస్తున్నారు కనుక ఇది విష్ణు ప్రసాదంగా వరుడు వాటిని రక్షిస్తూ వాటిని ఎంతవరకు అవసరానికి అనుభవించాలో అంతవరకు అనుభవించాలి తప్ప వాటిని దుర్వినియోగం చేయకూడదు, వాటిని పాడు చేసేటువంటి పరిస్థితి తెచ్చుకోకూడదు. అందుకని అక్కడ సాలగ్రామ దానంలో విష్ణు స్వరూపంగా నిరంతరం అంటే ఒక ధర్మకార్యం కోసం వివాహం జరుగుతుంది కాబట్టి ఆ ధర్మకార్యార్థమే ఇవన్నీ దానాలు జరుగుతున్నాయి అనేది గుర్తుపెట్టుకోవాలి. వరుడు తరపున వాళ్ళు వారు యథాశక్తి ఎంత ఇస్తే అంత పుచ్చుకోవాలి. అలాగే దాత కూడా ఉన్న దాంట్లో పిసినారితనాన్ని తన తెలివితేటల్ని ప్రస ప్రదర్శించి ఇక్కడ ఆడబిడ్డకి అన్యాయం చేయకుండా వారు ఎంత ఇవ్వగలుగుతారో అంత ఆడబిడ్డతో పాటు పంపించాలి. అక్కడ మెట్టినింటిలో వారి యొక్క గౌరవాన్ని కాపాడడం కోసం ఇదంతా భౌతికమైనటువంటి వ్యవహారం. కానీ దానాలు ఎందుకు పెట్టారు, ఆధ్యాత్మికంగా దీనిలో ఉండేటువంటి రహస్యమేమి అని అంటే, ఈ దానాలు సహజంగా మనిషికి ఒక లక్షణం, దానం చేయడం గొప్పతనం, కలియుగంలో రక్షిస్తుంది అని చెప్పుకున్నాం. కానీ ఎవరికో బయట వారికి అంత గమ్మున ఇవ్వడానికి మనిషికి పెద్దగా మనసు ఒప్పుకోని పరిస్థితులు ఈ యుగ ప్రభావం వల్ల కలుగుతూ ఉంటాయి. సరే, దారిలో ఏదో ఎవరికో దానం ఇద్దాము, ఎవరో భిక్షగాడు అడుగుతున్నాడు కదా అని అనుకుని అట్లా చూసి సరే ఒక వంద రూపాయలు ఇద్దామని పర్సు తెరిచి అందులో ఓ పది రూపాయల కోసం వెతుకుతూ చివరికి రూపాయి తీసి ఇచ్చేస్తూ ఉంటాడు. అంటే చూసినప్పుడు ఇంత చేద్దాం అనుకుని అది క్రియలోకి వస్తున్నప్పుడు దానికి మరింత తగ్గించి చేసేటప్పుడు మరింత ఇదైపోయేటువంటి పరిస్థితులు వచ్చాయి. మరి ఎవరికో బయట వాళ్ళకి ఇస్తారో ఎవరో తెలియదు. ఈ దానాలన్నీ చేస్తే కానీ ఈ యొక్క ఆత్మ ప్రయాణానికి ఈ మనిషి తన జీవితంలో తరించిపోవడానికి మార్గాలు లేవట. మరి ప్రతి మార్గము మూసుకుపోతూ ఉంటుంది జీవుడి ఈ జీవుడి యొక్క ఉన్నతి ముందుకు సాగుతున్నప్పుడు ఈ జీవన ప్రయాణంలో. కాబట్టి మన మహర్షులందరూ చాలా చక్కగా ఆలోచన చేసి ఈ కూతురి పెళ్లి వ్యవహారంలో గనక ఇవన్నీ దానాలుగా వీటిని గనక చక్కగా లింక్ చేశారు. అట్లా లింక్ చేయడం ద్వారా ఈ కూతురు కోసమైనా సభ్య సమాజం కోసం మొహమాటం కోసమైనా ఈ దానాలు చేయడం వల్ల ఈ కన్యాదాత తరించిపోతాడు. ఉదాహరణకి చెప్పులు ఇస్తారు అల్లుడికి. ఆ చెప్పులు దానం చేయడం వల్ల, పాదుకల్ని దానం చేయడం వల్ల ఏమవుతుంది? ఈ యొక్క ప్రతి మనిషి కూడా తాను ఈ శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత పైలోకాలకు వెళ్తున్నప్పుడు ఈ మార్గాలు ఉంటాయి, వీడు కొన్ని యాతనా మార్గాలు ఉంటాయన్నమాట. ఆ యాతనా మార్గాల్లో వీడు జీవిత పర్యంతము ఎవరికైనా మంచినీళ్ళని దానం చేస్తేనట చలివేంద్రాలు లాంటివి ఏర్పాటు చేస్తారు కదా, చలివేంద్రాలు లాంటివి ఏర్పాటు చేసి మంచినీళ్ళు పానకాలు లాంటివి దానం చేస్తే ఆ లోకాల్లో మనకి చక్కగా దాహానికి దొరుకుతుందట. మరి అట్లా చేస్తారో చేయరో, అదేదో ఇక్కడ పానకాన్ని దానం పెట్టారు పెళ్లిలో. ఇక్కడ ఒక మంచి ఎడారి మార్గాలు లాంటి ఒక వేడి మార్గాల్లోంచి తీసుకుపోతుంటే కాలు కాలిపోతే ఆత్మ ఘోషిస్తూ ఉంటే ఇదిగో వీడు చెప్పులు ఇచ్చాడా లేదా అని అక్కడ ఉన్నటువంటి భటులు యమదూతలందరూ కూడా పరీక్ష చేసి వీడు ఎవరికైనా చెప్పులు దానం చేశాడా అని చూసి ఈయనకి చెప్పులు ఇస్తారట. కాబట్టి ఆ ఆ చెప్పులు అందుకే అల్లుడి రూపంలోనైనా కనీసం ఇక్కడ దానం చేస్తూ ఉంటారు. గొడుగు, భూమి, లేకపోతే గోవు దానము అంటే వైతరిణి నది దాటడానికి గోదానము, ఇట్లా మనకి కాస్త నివాసము ఉండడం కోసమని భూదానము, ఇటువంటి రకరకాల దానాలన్నీ చేస్తూ ఉంటారు. ఎవరి కోసం ఇది? కన్యాదాత తరించిపోవడం కోసము. తాను ఈ శరీరంతో ఉండి సుఖంగా ఉండాలి, శరీరం విడిచిన తర్వాత పైలోకాల్లో కూడా సుఖంగా మార్గాలన్నీ వైతరిణి దాటడానికి గోవు వచ్చి దాటించాలి. కాబట్టి ఇక్కడ గోదానము అల్లుడికైనా చేయాలి అని చెబుతారనమాట. భూదానము చేయాలి, ఇట్లాగా రకరకాలుగా చెబుతారు. ఇటువంటి దానాలన్నీ తాంబూలంతో కూడినటువంటి దానాన్ని చేస్తూ ఉంటారనమాట. తాంబూలం లేకుండా ఏ దానం చేసినా శూన్యం అంటారు. కనుక తాంబూలంతో కలిసినటువంటి దానాల్ని ఈ యొక్క దశదానాల్లో కానీ పదహారు షోడశ దానాల్లో కానీ చేస్తూ ఉంటారు. ఈ కొబ్బరి బొండాన్ని దానం చేస్తూ ఉంటారు. జ్ఞాన వృద్ధి కలగాలి, స్వచ్ఛమైనటువంటి కొబ్బరి నీరులో ఉండేటువంటి జ్ఞాన జలము లాంటి జ్ఞానము కలగాలని. అదేవిధంగా గుమ్మడి పండుని దానం చేస్తూ ఉంటారు, ఐశ్వర్యప్రదం కావాలని. గంధపు చెక్క చేస్తూ ఉంటారు. అది భూమి దానానికి ప్రతిరూపకంగా, అదేవిధంగా సుఖముని సౌభాగ్యాన్ని కలిగజేసేటువంటి దానంగా ఆ గంధపు చెక్క యొక్క దానాన్ని చూపిస్తూ ఉంటారు. సంతాన వృద్ధి కలగడం కోసం పనస పండును కూడా దానం చేసేటువంటి ఒక ఆచారం అనేటువంటిది ఉంది. ఈ విధంగా ఛత్ర, చామర, అంసుక, ఉపదాన అంటూ <clears throat> పాదుకలు ఇటువంటివి అనేకమైన ఒక పదహారు రకాల దానాలుగా లేదా దశ దానాలుగా ఆ యొక్క దానాలు చేయడం చేస్తారు. ఈ కన్యాదానంతో పాటు చేస్తారు. విషయం అర్థమైందని మేము భావిస్తున్నాం. వరకట్నము లేదు మన శాస్త్రంలో, వరదక్షిణ ఉన్నది. ఆ దక్షిణ కూడా దేనికి అని అంటే కన్యాదానం తరించుకోవడానికి. ఇది ఆధ్యాత్మికం. ఇక భౌతికంగా కూడా మనం ప్రస్తావించుకున్నాం. మరి ఆడబిడ్డకి ఆస్తి హక్కు కదా, పెళ్ళైన తర్వాత మనసులు ఎట్లా మారిపోతాయి కుటుంబంలో తెలియదు కదా. కాబట్టి ఆవిడ పెళ్లిలోనే సెటిల్మెంట్ చేసేయడం అనమాట. మన భాషలో మనం పూర్తిగా చెప్పుకోవాలంటే ఆ పెళ్లిలోనే ఆవిడకి ఇంత బంగారం అని, ఇంత ఇది అని ఆ వాటాలన్నీ కూడా ఆమెకి ఇచ్చి చక్కగా పంపిస్తూ ఆవిడని ఆనందంగా ఆవిడ జీవితానికి కూడా ఒక భరోసా. అంటే మరో భాషలో ఇప్పుడు భాషలో చెప్పాలంటే ఆస్తి హక్కులు, ఆస్తిలో కొంత వాటా ఇచ్చి పంపించడం లాంటిది అనమాట. కాబట్టి ఇంత గొప్పగా మన పూర్వీకులు ఆలోచించారు. అది మనం దృష్టిలో పెట్టుకుని మనకి ఇష్టం వచ్చినట్లుగా మన ధర్మం పైన మన మతం పైన ఎవరైనా బురద జల్లుతూ ఉంటే వారిని మనం చాలా జాగ్రత్తగా నియంత్రిస్తూ మన యొక్క ధర్మ వైభవాన్ని తెలియచేయడానికి కోసమే ఈ మన హిందువులందరూ ఆలోచిస్తారని, హిందువులనే కాదు మానవులందరూ ఆలోచన చేయాలి. ఈ విధంగా ఒకరినొకరు ద్వేషించుకోకుండా ఎదుటి వారి యొక్క విశ్వాసాల మీద బురద చల్లకుండా ఉంటారని కోరుతూ జై శ్రీమన్నారాయణ.